సో మరి pan India super star Prabhas craze గురించి అండ్ హైప్ గురించి అయితే ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ అలాగే వైపు సినిమాలతోనే దూసుకుపోతుంటే మరోవైపు ఆయనకు సంబంధించిన ఒక పర్సనల్ ఇష్యూ అయితే నెట్టింట వైరల్ గా మారిందని చెప్పొచ్చు. సో అది చూసుకుంటే కనుక ఆయన కొత్తగా ఒక ఇల్లు అయితే నిర్మించుకున్నాడు. ఆ ఇంట్లో ఒక విలువైన వస్తువుని పెట్టారంటూ కూడా సోషల్ మీడియాలో ఒక హల్చల్ అయితే జరుగుతుంది. ఇంతకా వస్తువు ఏంటంటే, అంటే యాక్చువల్ గా చూసుకుంటే హిందూ సాంప్రదాయం ప్రకారం చూసుకుంటే కల్పవృక్షం చెట్టుకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. అంటే పూజ చేయడానికి యూజ్ చేస్తూ ఉంటాము. అండ్ అలాగే సంతానం కానివ్వండి, సంపద కానివ్వండి, శాంతికి కానివ్వండి, ఇలాంటి వాటి అన్ని కూడా ఈ కల్పవృక్షం చెట్టు ఇస్తుందంటూ కూడా చాలా మంది నమ్ముతారు. మరి ఈ నేపథ్యంలోనే ఆ చెట్టు వయసుని బట్టి కూడా ధర ఉంటుంది అంటూ కూడా అంటున్నారు. అంటే ఏదైతే ఇప్పుడు ప్రభాస్ గారు తీసుకుని పెట్టారో ఆ చెట్టు ధర వచ్చేసి కోటి రూపాయలు అన్నట్టు తెలుస్తుంది. అండ్ దాని వయసు వచ్చేసి గనక 100 సంవత్సరాల చెట్టు అన్నట్టు కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అండ్ ఈ చెట్టుని కూడా స్వయంగా దిగించి నాటారు అంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అంటే యాక్చువల్ గా ఈ చెట్టు ఇంట్లో ఉంటే అన్ని రకాలుగా బాగుంటుందని జ్యోతిష పరంగా కానివ్వండి, లేకపోతే మనకి లక్ పరంగా కానివ్వండి, అన్ని రకంగా బాగుంటుందంటూ నమ్ముతారు. సో ఈ నేపథ్యంలోనే ప్రభాస్ గారు తను ఏదైతే ఇంట్లో నిర్మించుకున్న ఇంట్లో, కొత్తగా నిర్మించుకున్న ఇంట్లో ఈ చెట్టునైతే నాటారంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. సో అంతకుముందు చూసుకుంటే కనుక ఈ చెట్టు ముఖేష్ అంబానీ గారి ఇంట్లో ఉంది, కానీ ఇప్పుడు చూసుకుంటే మళ్ళీ ప్రభాస్ గారి ఇంట్లోనే ఉందని చెప్పొచ్చు. అయితే ఈ నేపథ్యంలో ప్రభాస్ గారు మూవీ ఫీల్డ్ లో చూసుకుంటే మాత్రం ఒక లెవెల్లో దూసుకెళ్ళిపోతున్నారు. అంటే మొన్నటి వరకు కల్కి అండ్ సలార్ తోటి ఆయన ఏంటో నిరూపించుకున్నారు. అండ్ అలాగే బాహుబలితో ఒక పాన్ ఇండియా సూపర్ స్టార్ గా అయితే ఒక పేరైతే దక్కించుకున్నారని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో తర్వాత రాజా సాబ్ తో అయితే ముందుకు రాబోతున్నారు. సో సినీ ఫీల్డ్ పక్కన పెడితే ఇప్పుడు ఈ కల్పవృక్షం చెందిన టాపిక్ అయితే సోషల్ మీడియాలో ట్రెండింగ్ గా మారిందని చెప్పొచ్చు. మరి నేపథ్యంలో అసలు ప్రభాస్ గారి ఇంట్లో ఏ చెట్టు ఉంది, అసలు ఈ చెట్టుకి సంబంధించిన కల్పవృక్షానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటో ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. మనం చూడొచ్చు ప్రభాస్ ఇంట్లో 100 ఏళ్ల నాటి చెట్టు అండ్ ఎన్ని కోట్లు, స్పెషాలిటీ ఏంటంటే pan India super star Prabhas మరోసారి వార్తలు నిలిచారు. అండ్ అయితే ఈసారి సినిమాలకు సంబంధించి కాకుండా పర్సనల్ మ్యాటర్ లో హాట్ టాపిక్ గా మారారు. అలాగే ప్రభాస్ రీసెంట్ గానే కొత్త ఇల్లు నిర్మించుకున్నారు. ఇప్పుడు ఆ ఇంట్లో ఉన్న ఓ విలువైన విషయం గురించి సినీ వర్గాల్లో తీవ్ర చర్చ అయితే జరుగుతోంది. సో మరి హిందూ పురాణాల్లో కల్పవృక్షంకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ చెట్టు భక్తుల కోరికలు తీర్చగా శాంతి, సంతానం, సంపద లాంటి వంటిని అందిస్తుందని నమ్ముతుంటారు. అండ్ చెట్టుని కొందరు గృహప్రవేశం సమయంలో, పూజా స్థలాల్లో లేదా ప్రత్యేకంగా ఇంటి పెరట్లో పేరుస్తారు. అండ్ అలాగే అంతేకాకుండా ఈ చెట్టు వయసును బట్టి విలువ ఇస్తారట. ప్రభాస్ కొనుగోలు చేసిన కల్పవృక్షం వయసు దాదాపు 100 ఏళ్లని, అందుకే దాని ధర ఏకంగా కోటి రూపాయలు దాటిందని అంటున్నారు. అండ్ అలాగే ప్రభాస్ హైదరాబాద్ లో నిర్మిస్తున్న విలాసవంతమైన కొత్త ఇంటిలో ఈ చెట్టును ప్రత్యేకంగా దిగించి నాటించారని చెబుతున్నారు. అండ్ ముఖేష్ అంబానీ ఇంట్లో కూడా ఈ చెట్టు ఉందని సమాచారం.
మరోవైపు ప్రభాస్ ప్రస్తుతం ఫుల్ స్వింగ్ లో సినిమాలు అయితే చేసుకుంటూ పోతున్నారు. బాహుబలి సినిమాతో వరల్డ్ వైడ్ గా అభిమానులు సంపాదించుకున్న ప్రభాస్ సలార్, కల్కి సినిమాలతో తన స్టామినా ఏంటో మరోసారి నిరూపించుకున్నాడు. ప్రస్తుతం మారుతితో రాజాసాబ్, హను రాఘవపూడి దర్శకత్వంలో ఒక సినిమా చేస్తున్నారు. ఈ సినిమాలో ఫినిష్ అయ్యాక సందీప్ రెడ్డితో స్పిరిట్ చిత్రం తీయనున్నారు. ఈ మూవీ పూర్తయిన తర్వాత నాగ్ అశ్విన్ తో కల్కి 2, ప్రశాంత్ నీల్ తో సలార్ 2, అలానే యంగ్ డైరెక్టర్ ప్రశాంత్ వర్మతో ఒక సినిమా చేయాల్సి ఉంది. సో మరి నేపథ్యంలో చూసుకుంటే ప్రభాస్ గారు తన మూవీస్ తోటి ఫుల్ జోష్ తోటి దూసుకెళ్ళిపోతున్నారని చెప్పొచ్చు. అండ్ అలాగే కల్కి అండ్ సలార్ మూవీ తోటి అసలు ప్రభాస్ అంటే ఏంటో ప్రూవ్ చేసుకున్నారు. అండ్ బాహుబలి తోటి ఆయన పాన్ ఇండియా సూపర్ స్టార్ గా నిలిచారని చెప్పొచ్చు. మరి ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ప్రభాస్ కి సంబంధించిన పర్సనల్ టాపిక్, పర్సనల్ మ్యాటర్ కూడా ట్రెండింగ్ అవుతున్నట్టు తెలుస్తుంది. అయితే ఏదైతే కల్పవృక్షం ఉందో ఆ కల్పవృక్షం సంబంధించి అదొక శాంతి కానివ్వండి, భక్తులు పూజిస్తారు అండ్ అలాగే పూజల్లో వాడతారు, పెరట్లో ఏర్పాటు చేసుకుంటారు. అలాంటి చెట్టుని ప్రభాస్ గారు తన సొంతంగా నిర్మిస్తున్న ఇంట్లో దిగించి నాటించారంటూ కూడా ఇప్పుడు వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. సో చాలా మంది కూడా యాక్చువల్ గా ఈ చెట్టుకి సంబంధించి రీసెర్చ్ చేస్తున్నారు. అంటే ప్రభాస్ లాంటి వాళ్ళు పెట్టారంటే ఆ చెట్టుకున్న ప్రాముఖ్యత ఏంటి అంటే కూడా చాలా మంది కూడా రీసెర్చ్ చేసినట్టు తెలుస్తుంది. అయితే చెట్టు చూసుకుంటే కనుక అంతకుముందు ముఖేష్ అంబానీ గారి ఇంట్లో ఉన్నట్టు తెలుస్తుంది, దాని తర్వాత ప్రభాస్ గారి ఇంట్లో ఉన్నట్టు తెలుస్తుంది. అయితే చెట్టు చూసుకుంటే కనుక పాజిటివిటీ క్రియేట్ చేస్తుంది ఇంట్లో అన్నట్టు కూడా తెలుస్తుంది. సో ఫైనల్ గా ఎప్పుడైతే ప్రభాస్ ఇంట్లో ఈ కల్పవృక్షం చెట్టు పెట్టారో ఆ చెట్టుకి కూడా ఒక క్రేజ్ పెరిగిందనే చెప్పొచ్చు.